హాయ్ ఫ్రెండ్స్, బెండలో పచ్చ పురుగు ప్లస్ పచ్చదోమ చీడ సమస్యలు బాగా తలెత్తున్నాయి. చీడ ఆకెనకాల మొత్తం పచ్చ పురుగు ఘోరంగా పట్టింది ఇట్లా. అది ఎన్ని మందులు కొట్టినా పోవడం లేదు, చెట్టు కూడా లేవడం లేదు. ఏమైనా నివారణ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు పూతలు పడుతున్నాయి కానీ క్రాప్ సరిగా రావట్లేదు. ఇప్పటికే చాలా రోజులు అవుతుంది పెట్టి. ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్ పిందెలు ఇప్పుడు ఈ టైంలో. ఇప్పుడు ఇప్పుడు అవి కూడా చాలా పెరగడం లేదు, చిన్న చిన్న ఉన్నాయి.
బెండ తోట ఫ్రెండ్స్, చీడ తగిలింది.
పూత రావడం లేదు ఎక్కువ చీడ చేయబట్టి. పచ్చ పురుగు పచ్చదోమ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి అవిటితోనే పెట్టిన సొరకాయ చెట్లు ఫ్రెండ్స్. ఈ పూతలకు వస్తున్నాయి ఇవి కూడా. ఈ ఊరాల పొన్న పెట్టాము. ఇవేమో చెట్లే లేవడం లేదు, ఎందుకో ఏమో. ఇవి పచ్చ పురుగు బాగా ఆశిస్తుంది. ఎన్ని పిచికారీలు చేసినా మళ్ళీ 4-5 డేస్లో మళ్ళీ పచ్చ పురుగు వస్తూనే ఉంది. ఆకులు రంధ్రాలు పడుతున్నాయి. కొన్ని గోడు చిక్కుడు చెట్లు పెట్టాము ఇక్కడ సైడు. గోడు చిక్కుడు ప్లస్ కొంచెం మిర్చి మన ఇంట్లో మందం. బెండ చెట్లే లేవడం లేదు. మన నివారణ మార్గాలు ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. బెండకు బెస్ట్ మందేదో.